Hi, good morning viewers, నా జీవన ప్రపంచానికి స్వాగతం. ఈరోజు ముఖ్యంగా Diabetes Diabetes గురించి రోజు ఎన్నిసార్లైనా ఎన్ని వీడియోలైనా చేయొచ్చు, కానీ మీరు అవగాహన చేసుకోవాలి కొంతవరకు. ఎన్నో వీడియోస్ ఉంటాయి మనకు యూట్యూబ్లో, ఎంతోమంది డాక్టర్లు చెప్తుంటారు. కానీ ఈరోజు కొత్తగా C G M అనే పద్ధతిలో ఒక ఎలక్ట్రానిక్ డివైస్ పెట్టి పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేలు, ఇరవై రెండు వేలు దాకా వాళ్ళు తీసుకుంటున్నారు అమౌంట్. అందులో ఏముండదండి, అదొక మిషన్. నీ బ్లడ్లో షుగర్ లెవెల్ ఇరవై నాలుగు గంటల్లో నీకు ఎంత ఉంది తెలుస్తుంది. అది ఎంత పర్ఫెక్ట్ అనేది మనకు తెలియదు, కానీ వాళ్ళు చేసే డివైస్ మాత్రం అమ్ముకుంటున్నారు. పదిహేను నుంచి పద్దెనిమిది ఇరవై వేలు దాకా బుకింగ్ చేసుకొని ఇరవై వేలు ఇరవై ఐదు వేలు అని చెప్తున్నారు, పద్దెనిమిది వేలకు డిస్కౌంట్ ఇస్తున్నామని చెప్తున్నారు. ఆ డివైస్ ఏం చెప్తుందంటే మీకు ఫోన్ ద్వారా దాంట్లో ఉన్న బ్లూటూత్ ద్వారా మనకు మెన్షన్ చేస్తుంది అనమాట. అది ఎలా, నువ్వు ఉదయం నుంచి రాత్రి వరకు ట్వంటీ ఫోర్ అవర్స్ నువ్వు ఏం తిన్నావు, ఏం తింటుంటే షుగర్ లెవెల్ పెరుగుతున్నాయి, ఏం తినకపోతే తగ్గుతున్నాయి, అది మాత్రమే చూపిస్తే తప్ప నీకు షుగర్ తగ్గుతుంది అనేది మాత్రం ఉండదు. షుగర్ తగ్గడానికి నువ్వు ఇది తింటే షుగర్ ఇలా పెరుగుతుంది, ఇది తినకపోతే షుగర్ షుగర్ ఇలా పెరగదు అని మాత్రమే చూపిస్తే తప్ప అది షుగర్ తగ్గించదు. ఈ వీడియో చాలా పెద్ద పెద్ద వాళ్ళకు అర్థమయ్యేలా నేను చెప్తున్నది ఏంటంటే, పద్దెనిమిది వేలు ఇరవై వేలు పెట్టి తీసుకుంటున్నారు, వెయ్యి పన్నెండు వందలు పెడితే మీకు షుగర్ కిట్ దొరుకుతుంది. ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం త్రీ టైమ్స్ మీరు blood sugar blood sugar check చేసుకుంటే కనుక బ్లడ్లో అలా ఒక వారం పాటు చెక్ చేయండి. ఒక యాభై స్ట్రిప్స్ ఉన్నది తీసుకోండి, ఒక వారం వరకు ఒక ట్వంటీ వన్ పీసెస్ అయిపోతాయి. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మీరు తిన్న గంటన్నర తర్వాత చెక్ చేసుకోవాలి. ఏదైనా ఉదయం తిన్న తర్వాత గంటన్నరకు, మధ్యాహ్నం తిన్న తర్వాత గంటన్నరకు, రాత్రి తిన్న తర్వాత గంటన్నరకు, ఇలా రోజుకు మూడు పూటల చొప్పున వారం పాటు మీరు చెక్ చేసుకోండి. మీరు ఏం తింటుంటే ఏం తినకపోతే మీకు అందులోనే చూపిస్తుంది. ఒక వారం రోజులకు మీకు డబ్బులు సేవ్ అవుతాయి. ఇరవై ఒక్క పుల్లలు అంటే మా అయితే ఒక రెండు వందల పది మూడు వందల రూపాయలు ఖర్చు. మీరు నెల రోజులు చెక్ చేసుకుంటే కూడా మా అయితే రోజుకు పది రూపాయలు కాదు, రోజుకు ఒక ముప్పై రూపాయలు, నెలకు తొమ్మిది వందలు, వెయ్యి రూపాయలు ఒక కిట్ అయిపోతుంది అనుకోండి. నెల రోజుల్లో మీరు తింటున్న దాంట్లో ఏది పెరుగుతుంది అనేది మీకే తెలిసిపోతుంది. రాసుకోవచ్చు ఏ టైంలో ఏం తిన్నావు, మార్నింగ్ ఏం తింటే షుగర్ లెవెల్ పెరిగినాయి, మధ్యాహ్నం ఏం తింటే షుగర్ లెవెల్ పెరిగినాయి, రాత్రి ఏం తింటే. ఒక నెల రోజుల పాటు మీరు ఈ సెర్చ్ చేస్తే వెయ్యి రూపాయలతోటే తగ్గిపోతుంది. మీకు తెలిసిపోతుంది, నేను ఇది తింటే ఇది పెరుగుతుంది, ఇది తింటే ఇది పెరుగుతుంది. ఆ రోజు మోషన్స్ ఎన్నిసార్లు పోయినా కూడా తెలుసుకోవాలి. మోషన్ కూడా చాలా ఇంపార్టెంట్.
టూ టైమ్స్ పోతే ఒక రిజల్ట్ వస్తుంది, వన్ టైం పోతే ఒక రిజల్ట్ వస్తుంది, త్రీ టైం పోతే ఒక రిజల్ట్ వస్తుంది. మీరు తిన్న ఫుడ్లో కూడా షుగర్ లెవెల్స్ ఏమున్నాయో తెలిసిపోతుంది. ఒక నెల రోజుల్లో మీకు వెయ్యి పన్నెండు వందలతో తెలిసిపోతుంది. మీరు ఆ మెను తయారు చేసుకోవచ్చు. పదిహేడు వేలు పద్దెనిమిది వేలు పెట్టాల్సిన అవసరం లేదు. అది మీకు షుగర్ తగ్గించదు. మీరు ఇంకా డాక్టర్ అక్కడి నుంచి ఆన్లైన్లో చెప్పడము, దాన్ని చూసి ఆయన ఇది మీరు అది తినండి ఇది తినకండి అని చెప్తాడు. దానివల్ల మీకు ఏమీ ఉపయోగం ఉండదు. CGM అదే పద్దెనిమిది వేలు ఇరవై వేలు పెడితే నలుగురికి హెల్ప్ చేయొచ్చు. నీ షుగర్ తోటి వాళ్ళకు కూడా కిట్లు తెచ్చి ఒక ఐదు మందికి దానం చేసినావు అనుకో, ఐదు వేల రూపాయలు పెట్టి ఓ నలుగురికి ఐదు మందికి నువ్వు దానం చేసినావు అనుకో, వాళ్ళని కూడా బయట పారేసిన వాళ్ళు అవుతావు. వాళ్ళని కూడా బయట పడేసేయచ్చు. షుగర్ లెవెల్ ఏంది పెరిగి తగ్గుతుందా పెరుగుతుందా అనేది తెలిసిపోతుంది. మరి ఇక CGM technology ఎందుకు, దానివల్ల ఉపయోగం లేదు. షుగర్ తగ్గదు దాంతో. ఓన్లీ చూసుకోవడానికి మాత్రమే. టైం లేని వాళ్ళు, పెద్ద పెద్ద బిజినెస్ వాళ్ళు, కోటీశ్వర్లకు వాళ్ళ టైం తెలియదు. అప్పుడప్పుడు ఎప్పుడు మూడు వస్తే అప్పుడు ఫోన్ చూసుకొని దానికి చెక్ చేసుకుంటారు. అయినా చెక్ చేసుకున్నాక వాళ్ళ నోరు ఊరుకుంటుందా? ఏ ఏదో ఒకటి తినేస్తుంటారు. ఇప్పుడు తక్కువనే ఉంది కదా అని చెప్పి ఇంకేదో తినేస్తుంటారు. తక్ తక్కువ చూపించినప్పుడు తినేస్తుంటారు, ఏ ఏం లేదు లేదు. తక్కువ కానప్పుడు అమ్మో ఇవాళ తినదు. ఇది బ్యాలెన్స్ తప్పుతుంది. ఫుడ్ ఫుడ్ సిస్టమ్ బ్యాలెన్స్ తప్పిందనుకో బాడీలో విటమిన్స్ ప్రోటీన్స్ అన్నీ కూడా తగ్గిపోయి మనిషి నీరసమయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ ఆ CGM technology మాత్రం డబ్బులు వేస్ట్. దానివల్ల తెలుస్తుంది ఏంటంటే ఓన్లీ మీ టైం ఏ టైంలో ఎంత రిజల్ట్ ఉంది మీకు చూపిస్తుంది షుగర్ లెవెల్. అదే మీరు రోజు మూడు పూటల భోజనం భోజనం చేసి కూడా కనీసం ఒక పావు గంట మీరు ఏదో ఒక స్కిప్పింగ్ కానీ వామప్ కానీ ఇలాంటి ఎక్సర్సైజ్ చేస్తే అది అవసరమే లేదు. ఆటోమేటిక్గా మీకు లెవెల్స్ చూపిస్తుంది షుగర్ లెవెల్స్. అటువంటప్పుడు మీరు చేయాల్సింది ఏంది, షుగర్ లెవెల్స్ తగ్గించుకోవడానికి మీరు CGM వాడాల్సిన అవసరం లేదు. ఆ CGM అనే టెక్నాలజీ డివైస్ వాడాల్సిన అవసరం లేదు. మీరే ఒక కిట్ తెచ్చుకొని చేసుకోవచ్చు. లేదు మేము ఆ మూడు పూటలు మేము చెక్ చేసుకోలేము సార్ అన్నప్పుడు మీరు చేయాల్సింది ఒకటే, ఫుడ్ సిస్టమ్ని కంట్రోల్ ఉంచుకోండి. మూడు చపాతీలు తినకాడ రెండు చపాతీలు తినండి పొద్దున. మధ్యాహ్నం మంచిగా అన్నం తినే వరకు బాగా తినండి, తింటే తినాలనుకుంటే మీకు మనస్ఫూర్తిగా. సాయంత్రం వచ్చే వరకు ఏడు గంటల లోపు ఒక్క చపాతీ తినండి, గాబర్ అవుతుంది కాబట్టి. అంతే తప్ప ఫుడ్ సిస్టమ్ ఒక ఒక సిస్టమ్ మెయింటైన్ చేస్తే మూడు చపాతీలని టూ టైమ్స్ మార్నింగ్ ఈవినింగ్ కలిపి మూడు చపాతీలు తినాలి. మధ్యాహ్నం మీరు కావాల్సినంత పన్నెండున్నర ఒంటి గంటకు బాగా పుష్టిగా తినండి. మీ షుగర్ లెవెల్స్ నెక్స్ట్ డే నన్నా కనీసం వన్ టైం మార్నింగ్ లేచి చెక్ చేసుకోవచ్చు. మూడు టైంలో చెక్ చేసుకోలేరు కాబట్టి మార్నింగ్ ఒక టైం చెక్ చేసుకోవచ్చు. అలా చూడండి. ఎప్పుడైనా సాయంత్రం ఈవినింగ్ టైంలో మీరు ఉన్నారనుకోండి, ఒకసారి అప్పుడప్పుడు వీక్లీ వన్ టైం ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి చెక్ చేసుకోండి.
మీ ఫుడ్ సిస్టాన్ని మీకు ఏం తింటే, ఆలుగడ్డ కూర తింటే పెరిగిందా, లేతే రైస్ తింటే పెరిగిందా, చపాతీ తింటే పెరిగిందా, జొన్న రొట్టె తింటే పెరిగిందా, వేరే వెజిటేబుల్స్ ఏమైనా తింటే పెరిగిందా, ఏ దాంట్లో ఇన్సులిన్స్ ఎక్కువ ఉన్నాయనేది మనకు తెలిసిపోతుంది. ఒక నెల రోజులు ఇలా వెనక ముందు మీరు కష్టపడి తెలుసుకుంటే కనుక షుగర్ లెవెల్ మీ మీకే తెలిసిపోతుంది. షుగర్ లెవెల్ పెరగడానికి కారణం ఏం తెలుసా? మనం ఎక్సర్సైజ్ లేకపోవడం, బాడీలోకి వెళ్ళి చెమట పోకపోవడం వల్ల. చెమట పోతేనే కదా, ఇప్పుడు చెమట ఏముంటుంది, సాల్టీగా ఉంటుంది, అందులో షుగర్ లెవెల్ షుగర్ కూడా ఉంటుంది, సాల్ట్తో పాటు షుగర్ షుగర్ లెవెల్స్ కూడా దాంట్లో కొంత కొంత ఉంటుంది. ఆ చెమటల షుగర్స్ షుగర్ వెళ్ళిపోతుంది, సాల్ట్ వెళ్ళిపోతుంది, ఫ్యాట్ వెళ్ళిపోతుంది, ఆయిల్ బేస్ వెళ్ళిపోతుంది, కొన్ని వ్యర్థ పదార్థాలన్నీ చెమట ద్వారా బయటికి వెళ్ళిపోతాయి. అంటే మనం తిన్నదంతా డైజెషన్ అయ్యి బాడీ అబ్జర్వ్ చేసి అబ్జర్వ్ చేసిన తర్వాత దాంట్లో బాడీలో ఉన్నదంతా వ్యర్థ పదార్థాలన్నీ బయటికి వెళ్ళిపోతాయి. మంచి పదార్థాలు కావాల్సిన విటమిన్స్ లివర్ నుంచి ఎంజైమ్స్ రూపంలో బాడీకి అందుతాయి. అప్పుడు ప్యాంక్రియాస్ అనే దానికి కూడా వర్క్, దాని పనితనం జరగాలి అంటే చిన్న ఎక్సర్సైజ్ ఉండాలి. దానికి పని లేకపోతే, ఎక్సర్సైజ్ లేకపోతే అది ఎక్కడున్నది అక్కడ డెడ్గా మారిపోతుంది ప్యాంక్రియాస్ అనేది. ఆ ప్యాంక్రియాస్ అనేది మనకు కొన్ని రసాయన పదార్థాలు రిలీజ్ అయ్యి షుగర్ లెవెల్ని ఇన్సులిన్ ఉత్పత్తి చేసి బాడీకి అందిస్తుంది. అప్పుడు అది ఇన్సులిన్ అందించలేని పరిస్థితులు ఉన్నప్పుడు మన బాడీలో అక్కడక్కడ పేరుకపోయి హై కార్బోహైడ్రేట్స్ పెరిగిపోయి దాన్ని ఇన్సులిన్గా మార్చుకొని బాడీలో షుగర్ లెవెల్ పెరుగుతున్నాయి. అందుకే కనీసం రోజు పొద్దున్న లేచి స్నానం చేసే ముందు ఒక యాభై వందను స్కిప్పింగ్ కొట్టండి, ఆగాగైనా కొట్టండి. కనీసం ఇరవై ముప్పై కొట్టిన తర్వాత మళ్ళీ ఒక ముప్పై కొట్టి మళ్ళీ ఒక ముప్పై అట్లా వంద నూట యాభై కొట్టండి. ఒక మూడు నాలుగు సార్లు కొట్టండి, ఒక ఐదు పది నిమిషాలు మెయింటైన్ చేయండి. ఐదు నిమిషాలు చేస్తే చాలు. కొంచెం ఓపిక ఉన్న వాళ్ళు పది సార్లు చేసి పది నిమిషాలు చేసినా పర్లేదు, పదిహేను నిమిషాలు చేస్తే మాత్రం పర్ఫెక్ట్గా మీ బాడీలో ఈ రోజు తిన్నదంతా రేపంతా కరిగిపోతుంది షుగర్ లెవెల్స్. ఇవాళ తిన్నది రేపు మార్నింగ్ ఎక్సర్సైజ్ చేస్తే అంతా వెళ్ళిపోతుంది, మళ్ళీ రేపు తిన్నది ఎల్లుండి. మనిషి అనేది పని నడుస్తుండాలి, చేతులు కాళ్ళు ఆడుతుంటే కదా అంత బ్లడ్ సర్క్యులేషన్ జరిగేది. మనం తిని ఫ్యాన్ గాలికి ఏసీలో కూర్చొని నేను ఏం పని చేయనని పొట్టలు పెంచి కడుపులు పెంచి కూర్చున్నామంటే షుగర్లు పెరుగుతాయి. ఇప్పుడు ఓల్డ్ ఏజ్ వాళ్ళు లేవలేరు, వాళ్ళు కూర్చున్నాక ట్యాబ్లెట్ వేసుకోవాలి, తినాలి, తప్పదు వాళ్ళకు. వాళ్ళు లేచి ఉరుకులాడలేరు, వాళ్ళని ఏం చేయలేము. అందుకే యువతకి ఏం చెప్తున్నా అంటే ముప్పై ఏండ్లు నలభై ఏండ్లు వస్తున్నారంటే మీరు ముసలితనం అయ్యే వరకు కూడా యాక్టివ్గా నడిచేటట్టు ఉండాలా, వాకింగ్ చేసేటట్టు ఉండాలా. కొంతమంది చూడు రిటైర్మెంట్ ఆఫీసర్స్ వాకింగ్ చేస్తుంటారు, గుండెకి సంబంధించిన ట్యాబ్లెట్ మింగుతారు, ఇన్సులిన్ ట్యాబ్లెట్ మింగుతారు, బీపీ ట్యాబ్లెట్ మింగుతారు, అన్నీ మింగుతూ వాకింగ్ చేస్తారు. కానీ వాళ్ళు వేసుకోకుండా వాకింగ్ చేసే కూడా తగ్గుతాయి. కాకపోతే ఆ ఏజ్లో మరీ రిస్క్ తీసుకోవద్దు. హార్ట్ పేషెంట్లు మాత్రం కంపల్సరీ వేసుకోవాలి, షుగర్ ట్యాబ్లెట్ కూడా కంపల్సరీ వేసుకోవాలి. కాకపోతే మీకు ఓపిక ఉంటే షుగర్ లెవెల్ చెక్ చేసుకోండి. అప్పుడప్పుడు కా గుండెల్లో కూడా ఏమన్నా మంట నొప్పి వచ్చిందంటే యాసిడిటీకి సంబంధించిన ఫుడ్ కూడా నార్మల్గా తినాలి. ఏ పడితే అవి మసాలా ఫుడ్ తినకూడదు. వీక్లీ వన్స్ అని చెప్పి మాంసాహారాలు తింటున్నారు. వెనకటికి ఎట్లుండేది, ఏదైనా పండుగ వస్తేనే మాంసాహారాలు ముట్టేది.
ఇప్పుడు ప్రతిరోజు డబ్బులు ఉన్నాయి కాబట్టి ప్రతిరోజు చికెను, గుడ్లు, మటన్లు ఇవన్నీ తింటే బాడీలో మొత్తం పేరుకపోయి ఇన్సులిన్ పెరిగిపోతుంది. వాటిని కరిగించాలంటే రోజు నువ్వు ఎంత మాంసాహారాలు తిన్నా కూడా తెల్లారి అర్ధ గంట గంట సేపు కష్టపడితే ఆ తిన్న వస్తువులు ఉన్న కార్బోహైడ్రేట్స్, ఇన్సులిన్ అన్నీ తగ్గిపోయి నార్మల్కి వస్తాయి. మీరు అలా చేయలేరు. కాబట్టి మీరు అలాంటి పని చేయలేనప్పుడు ఫుడ్ సిస్టమ్ కూడా తగ్గించుకోవాలి. అందుకే మీరు డయాబెటీస్ని చాలా కేర్ఫుల్గా మెయింటైన్ చేస్తేనే ఇంతో అంత కొంతనన్నా కొంత మీరు వాకింగ్ చేయాలి, ఎక్సర్సైజ్ చేయాలి. చెయ్యకపోతే నువ్వు CGM టెక్నాలజీలు పనిచేయవు, నువ్వు ట్యాబ్లెట్ వేసుకున్నా పనిచేయవు. ఇప్పుడు షుగర్ ట్యాబ్లెట్ వేస్తావు, అదేం తగ్గదు. నిన్నేం చేస్తా, తిన్నదంతా ఇన్సులిన్ ఏం చేస్తా తెలుసా, ఆ రక్తంలో ఉన్న గ్లూకోజ్ని తీసుకుపోయి మూత్రం ద్వారా కిడ్నీల ద్వారా బయటికి దుబ్బేస్తుంది. అంతే తప్ప నీకు షుగర్ లెవెల్ తగ్గదు. గ్లైకోమెట్ జీపీ ఫోర్ట్ కానీ మెటాఫార్మిన్ అనే మెడిసిన్స్ బ్లడ్లో ఉన్న షుగర్ లెవెల్స్ని అక్కడ నుంచి తీసుకొచ్చి ఫిల్టర్ చేసి కిడ్నీల ద్వారా బయటకు పంపించేస్తుంది. అప్పుడు నీకు నార్మల్ అవుతుంది. అంతేగాని షుగర్ లెవెల్ తగ్గుతాయి అన్నట్టు కాదు. ట్యాబ్లెట్ అనేది తీసుకుపోయి రక్తంలో ఉన్నంతా తీసుకొచ్చి కిడ్నీల ద్వారా బయటకు పంపించేస్తుంది. మీరు ట్యాబ్లెట్ వేసుకున్నది అంతే. ఆ కిడ్నీలో పోయేటప్పుడు ఏమైతే తెలుసా, ఆ మెటాఫార్మిన్ అనే మెడిసిన్ కూడా సైడ్ ఎఫెక్ట్ అయ్యి గోడలు గొట్టాల్లో మూత్రం ద్వారా వెళ్ళిపోయేటప్పుడు ఆ గొట్టలు కూడా లోపం గొట్టంలో కూడా దెబ్బతినిపోతాయి. అందులో కూడా ఇన్ఫెక్షన్స్ వస్తాయి, గోడలకున్న లేయర్స్ అన్నీ పోతాయి, చాలా పల్చబడిపోయి అప్పుడు ఆ యూరేటర్స్ కూడా దెబ్బతినిపోతాయి. లోపల కిడ్నీలో ఉన్న కార్టెక్స్ ఇవన్నీ ట్వం మొత్తం మెడుల్లా అవన్నీ కూడా వీక్ అయిపోతాయి. అందుకే ఇన్సులిన్ అనేది, ఇన్సులిన్ తీసుకునే వాళ్ళు కానీ ట్యాబ్లెట్ వేసుకునే వాళ్ళు కానీ అవి మీకు రక్తంలో ఉన్న షుగర్ని తీసుకుపోయి యూరిన్లో బయటకు పంపిస్తే తప్ప నీకు షుగర్ లెవెల్ బ్లడ్లో తగ్గవు. చెమట ద్వారా ఎక్సర్సైజ్ ద్వారా తగ్గుతాయి. ఇక టెక్నాలజీ CGM అని చెప్పి పదిహేడు వేలు పద్దెనిమిది వేలు పెట్టి తీసుకొని అవన్నీ వేస్ట్. నీకు షుగర్ తగ్గించాడు ఆయన, ఆయన తగ్గిస్తాడు రాసేమో చూద్దాం ఎక్కడన్నా. ఓన్లీ మీకు ఈరోజు ఏం జరుగుతుంది అనేది మీకు చూపిస్తుంది. ఇన్సులిను ఏ టైంకి ఎంత ఉంది ఫోన్లో, మీరు వన్ ఇయర్ వారంటీ ఇస్తారు, వన్ ఇయర్ వరకు పదిహేడు వేలు ఎందుకు ఖర్చు అవుతాయండి? మీరు ఒకటి రెండు సార్లు వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టుకుంటే నేను చెప్పినట్టుగా మీరు ఓపికతో చేస్తే కనుక ఖచ్చితంగా మీకు రిజల్ట్ తెలుస్తుంది. మీది మీకే మీరు ఏం తిన్నావు, ఈరోజు ఏం తిన్నాం, షుగర్ ఎంత ఉంది, గంటన్నర తర్వాత మధ్యాహ్నం ఏం తిన్నాం, తర్వాత ఎంత ఉంది, సాయంత్రం రాత్రికి ఎంత తిన్నాం, అది చూసుకొని ఫుడ్ సిస్టమ్ని మెయింటైన్ చేసుకోవాలి. ఇంత తింటే ఎక్కువ పెరుగుతుంది, ఇంత తింటే తక్కువ పెరుగుతుంది. కాకపోతే తినే దాంట్లోనే బలమైన వస్తువులు ఎంత ఉన్నాయో చూసుకోవాలి. ఇప్పుడు సపోజ్ రెండు చపాతీలు మామూలుగా వెజిటేబుల్ కర్రీ తింటావు, దాంట్లో షుగర్ లెవెల్ తెలుస్తుంది నీకు. అదే మంచి నట్స్, డ్రై ఫ్రూట్స్ ఇట్లా అన్నీ తిన్నాను అనుకో, అందులో ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి బాడీకి ప్రోటీన్స్ అవసరం కాబట్టి విటమిన్స్ అన్నీ కూడా డ్రై ఫ్రూట్స్, నట్స్ ఇలాంటివి తిన్నావు అనుకో, నీకు రెండు చపాతీల కర్రీ కంటే కూడా ఇన్ని గింజలు తిన్నా కూడా దీంట్లో ఎక్కువ ఉంటాయి ప్రోటీన్స్, షుగర్ లెవెల్ని కూడా కంట్రోల్ ఉంచుకుంటాయి.
అట్లా దాన్ని బేస్ చేసుకొని తినాలి. తినే వస్తువు కొంచెమైనా కానీ బలంగా ఉండాలి. నువ్వు ఇంత అన్నం తింటా అంటే షుగర్ లెవెల్ పెడితే దాంట్లో ప్రోటీన్స్ ఉండవు, హై కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, షుగర్ లెవెల్ పెరుగుతాయి. అందుకే Diabetes పేషెంట్లకు నేను చెప్తున్నది ఏంటంటే, షుగర్ పేషెంట్లకు ఒకటే, మీరు చేస్తున్న పనిలో ఇరవై నాలుగు గంటల్లో మీరు పొద్దున్న లేచామా రాత్రి పడుకున్నామంటే ఆ టైంలో కనీసం అన్నా ఒక యాభై మిల్లీగ్రాముల, యాభై వద్దులే అంత అందుకని ఒక ten M L ten M L sweat, ten M L అంటే కూడా ఎక్కువ అవుతుంది, ఫైవ్ ఎంఎల్ ఫైవ్ ఎంఎల్ చాలు, ఫైవ్ ఎంఎల్ స్వెట్ చెమట పోవాలి బాడీలోకి వెళ్ళి బయట. మీకు ఆరిపోవడం వల్ల తెలియదు ఫైవ్ ఎంఎల్ ఎంత టెన్ ఎంఎల్ ఎంత అనేది. మీరు పదిహేను నిమిషాలు కన్నా బాగా ఎక్సర్సైజ్ చేస్తే హార్డ్గా టెన్ ఎంఎల్ కూడా వెళ్ళిపోతుంది. మీరు వాటర్ ఎక్కువ తాగుతుంటారు కదా, తర్వాత మీరు five hundred M L two fifty M L water తాగినప్పుడు బాడీలో డ్రై అయిపోయిందంటే మీకు కనపడే చెమట ఒక టూ మిల్లీగ్రాములు వన్ మిల్లీగ్రాములే కన వన్ వన్ మిల్లీ లీటర్లే కనపడుతుంది తప్ప మీకు five milli litre ten milli litre కనపడదు, అది డ్రై అయిపోతుంది గాలికి. అందుకే కొంచెం చెమట ద్వారా బయటికి పంపించాలి. ఓకే వ్యూవర్స్, ఇవాళకి ఇది చాలు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలు చాలా ఇంపార్టెంట్గా చెప్తున్నాను నేను కూడా, మీకోసమే నేను చెప్తాను. నేను దీని మీద డబ్బులు సంపాదించడం అని కాదు, కాకపోతే పబ్లిక్ చాలామందికి అవేర్నెస్ రావాలని చెప్పి ఎక్కువ మందికి నా వీడియోస్ వెళ్ళాలి అంటే మీరు సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి, లైక్ చేయాలి. ఇవి చేస్తే కదండి అందరికీ తెలిసేది. మనం మీరు ఒకటి ఏదో కొంచెం చూసి వీడియో అక్కడ పక్క పెడితే ఏం లాభం చెప్పండి. ఏదో ఒక చిన్న వీడియో లైన్ చూస్తారు, ఆ ఇది ఎందుకు బోర్ ఉంది అని. బోర్ అనొద్దండి. ప్రతిదీ కొన్ని అందరు చెప్తారు, ఒక్కొక్కరు ఒక స్టైల్ ఉంటుంది. నాది ఎవరికైనా పది మందికిలో ఒక ఇద్దరు ముగ్గురికైనా నచ్చొచ్చు కదా. మీరు వినకపోయినా కనీసం వేరే వాళ్ళకన్నా సెండ్ చేయండి. మీరు సరిగా చూడకపోయినా వేరే వాళ్ళకి చూడండి. మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, మీరు Diabetes అయితే మీరు మెయింటైన్ చేయండి. ఫుడ్ సిస్టమ్ ఎక్కువ వెజిటేబుల్ బాగా తీసుకోవాలి, తక్కువ రైస్ తినాలి, తక్కువ చపాతీ తిని కర్రీస్ ఎక్కువ తీసుకోవాలి. అప్పుడే కదా మంచి ప్రోటీన్స్, అన్ని రకాల కాయగూరలు బాగా తీసుకోవాలి. ఓకేనా? Thank you viewers.